Hi guys, welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. చూడండి శారీ ఎలా ఉంది, బాగుందా? మన 2 డేస్ బ్యాక్ నేను షాప్కి వెళ్ళాను, బట్టల షాప్కి డ్రెస్సులు తీసుకుందామని వెళ్తే ఈ శారీ చూస్తే నచ్చింది. సరే అమ్మకు బాగుంటుంది అని తీసుకున్నాను. చూసారా ఎలా ఉంది, బాగుందా? ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కూడా దీంట్లోనే వచ్చింది. శారీ వచ్చేసి ఇలా ఉంది ఫుల్గా, చూస్తుందా ఎలా ఉంది? ఓపెన్ చేద్దాం. చూడగానే నచ్చింది, ఇంకా మమ్మీకి చూపిద్దాము. అమ్మకి ఎప్పటి నుంచో శారీ తీసుకుందాం అనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు ఎలా అయిపోతుంది. ఎలా ఉంది, పర్లేదా? కాటన్ శారీ బాగుందా? బ్లౌజ్ పీస్ వచ్చేసి దీంట్లోనే వచ్చింది, run blouse piece, cotton, pure cotton. చూపిస్తా రైట్. చూసారా బ్లౌజ్ పీస్ సేమ్ శారీ పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలా వచ్చింది, ప్యూర్ కాటన్. అమ్మ ఈ శారీస్ ఎలాంటివి కట్టిద్ది? నేను ఎప్పుడు కూడా లైట్ శారీస్ తీసుకుంటాను, అమ్మకేమో డార్క్ కలర్స్ ఇష్టం. సర్లే నీ కలరు బాగుంటుందిలే అని తీసుకున్నాను. ఈరోజు అమ్మ మా ఇంటికి వచ్చింది. తను బయట ఎప్పుడు వచ్చినా సరే ఏదో పని చేస్తానే ఉండిద్ది నాకు. ఇలా సర్దుకోవాలి, ఎలా సర్దుకోవాలి అని ఏదో ఒకటి వచ్చినా కానీ సర్దుతూ ఉండేది. అమ్మ నేను చేసుకుంటా అన్నా సరే అస్సలు ఏదో పని చేస్తూ ఉండేది. ఇప్పుడు కూడా బయట కూర్చుని గ్రైండర్ మట్టి పట్టేసిందంట, దుమ్ము పట్టేసింది, పిండి అంతా పడింది అని దాన్ని క్లీన్ చేస్తుంది. మనం ఇచ్చేసి దీన్ని సర్ప్రైజ్ చేద్దాము. అసలు ఏమనిద్దో, అసలు నచ్చిద్దో లేదో అడుగుదాం. చలో తను సర్ప్రైజ్ చేద్దాం. చలో పదండి అమ్మ దగ్గరికి వెళ్ళాము, సర్ప్రైజ్ చేద్దాం. చూడండి ఇక్కడే కూర్చుని ఉంది, సర్ప్రైజ్ చేద్దాం. అమ్మా ఏం చేస్తున్నా?
ఎక్కువైపోయింది దుమ్ము తిట్టి.
నేను తుడుచుకుంటాలేమ్మా వాటిని. క్లీన్ చేసా మొత్తం.
మిర్చి
అది కూడా తుడిచేస్తావా?
నేను
నీకు సర్ప్రైజ్ అమ్మా.
ఏంటది? బాగుందమ్మాయి, ఎప్పుడు ఎత్తుకొచ్చా?
బాగుందా, నచ్చిందా లేదా?
బాగుంది, నచ్చింది. ఎప్పుడు లైట్ రంగులు ఎత్తుకొస్తా, నిండు రంగు ఎత్తుకొచ్చా చెప్పబెట్టుకోకుండాను.
మొన్న షాప్కి వెళ్ళాను, చూస్తే నచ్చింది, సరే అని తీసుకున్నా.
అక్క ఏదైనా లైట్ నిండు రంగులు ఎత్తుకొస్తావు, నువ్వైతే లైట్ రంగులు ఎత్తుకొస్తావు. బాగుంది తర్వాత. అందుకేనా రా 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 అన్నావు? చెప్ప పెట్టకుండా చీర బాగుంది.
ఏ చూడు, ఓపెన్ చేయి.
బాగుందండి చీర ఉంది.
చీరంతా కుట్టేకెళ్ళాను ఉడక.
అలాగే ఉండిద్ది.
జాకెట్ బాగుంది, జాకెట్ బాగుంది.
సరిగ్గా వేసుకో.
బాగుంది. ఈ రంగులు ఇష్టం నాకు. అక్కడేమో నిండు నిండు రంగులు ఎత్తుకొస్తాం, నేను లైట్ రంగులు ఎత్తుకొస్తాం.
మా అమ్మ ఏం చేస్తున్నావు అని.
బో కారిపోతుంది అమ్మ ప్రేమ. అమ్మకైతే శారీ బాగా నచ్చిందండి. పక్కన మా చిన్నగాడు పిలుస్తున్నాడు, ఏంటమ్మా ఏం చేస్తున్నారని. ఇంకా అమ్మ మొదలుపెట్టింది. అమ్మ ఎలా కడగదు, నేను కడుగుతున్నాను కదా నీట్గా చూడు అని చెప్తుంది. చూసారా అలా చెప్తుంది నా గురించి. వాడు ఏం గారం పోతాడంటే వాళ్ళ మా అమ్మ దగ్గర. చూడండి ముద్దు కూడా అలా పెడుతున్నాడు. Subscribe for more.